వరంగల్ జిల్లా మహానగరంలో తగిన మిర్చి ధరలను రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దియాకర్ రావు డిమాండ్ చేశారు వరంగల్ లోని ఏషియాలోని రెండవది ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ టిఆర్ఎస్ నాయకులు సందర్శించి మిర్చి రైతులను కలుసుకుని విషయాలు అడిగి తెలుసుకున్నారు కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దియాకర్ రావు మాజీ ఎమ్మెల్యేలు నన్నపునేని నరేందర్ గండ్రా వెంకటరమణారెడ్డి పెద్ది రెడ్డి చింతా సదానందం తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా పెద్ది సుదర్శన్ రెడ్డి నరేందర్లు మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గత ప్రభుత్వ హయాంలో రైతులు సుభిక్షంగా ఉన్నారని అన్నారు తగిన మిర్చి ధరను సుమారు క్వింటాల్ కు ఇరవై ఐదు వేల మద్దతు ధర అందించి రైతులను కాపాడాలని పేర్కొన్నారు కిషన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వానికి చెప్పి కేంద్రంలో మీద అధికారం వచ్చారు ఫోకస్ మాటలు రైతులను ప్రజలను మోసం చేసి అధికారం వచ్చావు రేవంత్ రెడ్డి గారు ప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకో ఇప్పటికైనా ఈ రైతులు ఆవేదన చెప్తాను బోనస్ ఇస్తానన్నావు ఆశపడి సన్నోట్ చేసాను దొడ్డోట్ చేస్తే దిగుబడి వచ్చి పెట్టుబడి తగ్గు పంట తొందరగా వస్తుంది సన్నోట్ చేస్తే బోనస్ వస్తుందంటే ఇదే నీకు అన్నీ బయట ఎక్కువ రేట్ వస్తానన్నా గవర్నమెంట్కి ఉంటుంది కదా అని సన్నోట్ చేస్తే బోనస్ దిగొస్తా రైతు బంధు ఆశ పెట్టిన ఒట్టాలి ఒత్తిడి వచ్చాది దాంట్లో అయిపోయినాయి కల్పులు కోతలు కొట్టాలి ఇంతవరకు రైతు బంధు రుణమాఫీ తర్వాత వచ్చిన దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల టికెట్ తీసుకున్నా మీరు అధికారం ఉన్న ఇప్పటికైనా ఇరవై ఐదు వేల తొంభై ఐదు ఏర్పాటు చేయాలి అదే రైతు ఒక రైతు అగ్ని దేవకాలు నిలబడిపోయినాయి లక్షన్నర రెండు లక్షల రూపాయల పెట్టుబడి ఎకరానికి మంచి రైతు ఇవాళ మార్కెట్కి వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల్లో ఎప్పుడు లేనంత మిచ్చి ధరలు ఈ సంవత్సరం పడిపోవడం దుర్మార్గం ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఫల్యం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత వారికి ఏమాత్రం కూడా అవగాహన లేకపోవడం మార్కెటింగ్ వ్యవస్థ పైన గతంలో ఉన్నటువంటి నిల్వలను ఎక్స్పోర్ట్ పర్మిషన్స్ ఇచ్చి బయటికి పంపకపోవడం విస్తీర్ణం ఎంతుందో రైతులు ఎంతమంది ఎంత విస్తీర్ణంలో ఏ రకమైన మిర్చి పంట పండిస్తారో ఈ ప్రభుత్వానికి అంచనా లేకపోవడం సరైనటువంటి న్ సమీక్ష లేకపోవడం చిత్తశుద్ధి లేకపోవడం తోటి ఇవాళ గతంలో ముప్పై నుంచి లక్ష రూపాయలు పలికినటువంటి ధర ఇవాళ మూడు నాలుగు వేల నుంచి మొదలుకొని పదమూడు వేల వరకే ఇలా ధర పడిపోయింది ఎంత మంచి రకాలైనా పదమూడు వేల లోపే అంటే దుర్మార్గమే దోపిడి జరిగింది రైతులు గత సంవత్సరం కూడా ధరలు మళ్ళీ వస్తాయేమో పెరుగుతామని చెప్పి ఆశపడి కూల్ స్టోరీలో నిల్వలు పెట్టినటువంటి రైతాంగం పరిస్థితి మరి ఘోరం ఆ వ్యవసాయం ఆధారిత జిల్లా ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఒకరు దరసరి కుండ సూర్య గారు ఇంకోరు సురేఖ గారు కొండా సురేఖ గారు నియోజకవర్గంలో మంది హమాలీలు కానీ గుమ్మస్తాలు కానీ వ్యాపారస్తులు కానీ పెద్ద పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఏది మామూలు మార్కెట్ మీద ఆధారపడదు అదేవిధంగా రైతులకు ఎప్పుడైతే గిట్టుబాటు ధర వస్తుందో అప్పుడు మాత్రమే ఈ అమాలి కానీ గుమస్తా కానీ వ్యాపారస్తులు కానీ బతి కావాలంటే అవకాశం అదేవిధంగా వ్యాపారస్తులు కోల్డ్ స్టోరేజ్లో స్టోరేజ్ చేసుకొని మద్దతు ధర కంటే ఎక్కువ రేటు వచ్చినప్పుడు బంతి అటువంటి జీవన విధానం ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇవాళ రైతులను నట్టేట ముంచారు వ్యాపారస్తులను నట్టేట ముంచారు అదేవిధంగా వ్యాపారస్తులను కూడా ఇవాళ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు ఇవాళ వ్యాపార రీత్యానే కాక అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడి ఇవాళ కొండ సులేఖ చేసేటువంటి పైచేసి ఆనందమో ప్రజలు కూడా ఇబ్బంది పెడుతున్నారు కనీసం మంత్రి ఇక్కడ నుండి జీవనోపాధి ఉన్నటువంటి వాళ్లకు కనీస ఇబ్బందుకు ఉన్నటువంటి మద్దతు ధరను ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారు కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం పోయిన సంవత్సరం ఏదైతే మిర్చి ధర ఉందో అది యథావిధిగా ఈ సంవత్సరం కొనసాగాలి అది కొనసాగని పక్షాన వాళ్ళ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కూడా తప్పు చేస్తున్నది వాళ్ళు ఒక్కరు గారు దొంగ దొంగే ఇద్దరు దొంగలే వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తలేదు కేంద్ర ప్రభుత్వం డిమాండ్ తగ్గట్టుగా సప్లై ఉండాలని ఆ డిమాండ్ను కాలరాసి ఇవాళ ఆ సప్లై తగ్గట్టు రేటును ఇవ్వడం లేదు కాబట్టి